హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మన తెలంగాణ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారు? సర్వపిండి. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటంటే బియ్యం పిండి, కొత్తిమీర అండ్ అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ఉల్లిగడ్డ, పల్లీలు కచాపచా దంచిన, కొంచెం వేయించిన తర్వాత కచాపచా దంచి చేసుకోవాలి. కారం పొడి, సాల్టు, కొందరు నువ్వులు వేసుకునే వాళ్ళు నువ్వులు వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. కొన్ని శనగపప్పు కూడా, శనగపప్పులు నానబెట్టి లేకపోతే ఉడకబెట్టి వేసుకోవచ్చు. దీంట్లోకి నేను కారం పొడి వేస్తున్నాను చూడండి. కారం పొడి వేసిన తర్వాత అది సాల్టు, సాల్ట్ చాలా స్పెషల్. ఇది సిద్దిపేటలో కూడా ఈ సర్వపిండి చాలా ఫేమస్ మన తెలంగాణలో. అదే తర్వాత పప్పు వేసాం చూడండి. తెలంగాణలో సర్వపిండి స్పెషల్, మరి సిద్దిపేటలో కూడా సర్వపిండి ఫేమస్ అండి. ఇది కొందరు అవి కూడా వేసేసేయాలి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, జీలకర్ర. ఎంత ఫేమస్ అంటే అంటే ఎవరి చేతి వాటం వాళ్ళది ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు అమ్మ, మన అమ్మ ఉంటుంది, అమ్మ చేసే తీరు వేరుంటుంది, మనం చేసే అది సేమ్ చేసినా కూడా రుచి చేంజ్ అయిపోతుంది. తర్వాత పల్లీలు కచ్చాపచ్చ దంచినవి కలిపి ఒకవేళ సాల్ట్ గిట్ట తక్కువ ఉన్నా చూసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలు వే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసిన తర్వాత కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. ఎలా అంటే ఇట్లా చపాతీ ముద్ద టైపు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కానీ ఇది చాలా ఫేమస్, చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు బయటకి నేనైతే సిద్దిపేటకి వెళ్ళినప్పుడు మాత్రం ఆడ బండి మీద కానీ చాలా ఫేమస్, అక్కడ చాలా వరకు బండి మీద చేస్తుంటారు. మేమైతే కొనుక్కొని తిన్నాం ఫ్రెండ్స్, అక్కడ చాలా నచ్చినాయి. అంటే ఎవరి చేతి వాటం అది. సిద్దిపేట నుంచి అవుట్ ఆఫ్ కూడా వెళ్తాయట తెలుసా ఈ సర్వపిండి. సిద్దిపేట నుంచి అవుట్ ఆఫ్ కూడా ఇప్పుడు అమెరికాలో ఉంటారు కదా ఎవరైనా, అమెరికాలో కానీ ఇక్కడ చుట్టాలు కానీ ఈ సిద్దిపేట నుంచి బుక్ చేసుకుంటే అక్కడికి వెళ్తాయట. కొన్ని వాటర్ పోస్తుంటూ పూరి పిండిలాగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. జర ఆయిల్ వేసుకుంటే పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. నాకు మాత్రం సర్వపిండి చాలా ఇష్టం. ఈ చలికాలంలో మాత్రం, చలికాలం వస్తుంది కదా, చలికాలంలో సాయంత్రం పూట చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఎండాకాలంలో కూడా కొందరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మామిడి పండ్ల కాలం వస్తుంట వస్తుంటుంది కదా, మ్యాంగో జ్యూస్ వేసి ఈ సర్వపిండి చేసుకొని దాంట్లో అద్దుకొని తింటారు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇష్టమా అలా తినడం? సర్వపిండి ఎంతమందికి ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. ఇట్లా ఒక దానికి ఏం చేయాలంటే నూనె ఫస్ట్ నూనె రాసి దాంట్లో కొంచెం ఆ పిండి ముద్ద ఉంటుంది కదా, పిండి ముద్ద వేసి ఇట్లా ఎట్లా అంటే పూరి చపాతీ మాదిరిగా ఇట్లా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటూ చేసుకోవాలండి.
అది మీకు ఒక చిన్న విషయము, మా ఇంట్లో ఇప్పుడు అది చేసిన తర్వాత మనం మధ్యలో హోల్స్ పెడతాం కదా, మధ్యలో హోల్స్ పెడతాం కదా, ఆ హోల్స్ ఏంటంటే ఒక చిన్న విషయం, మా ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటే మాత్రం మేము ఓడప్పలు చేసినా కానీ సర్వపిండి చేసినా కానీ అలా హోల్స్ పెట్టమండి. ఎందుకంటే మా ఇంట్లో అందరు అంతేనంట, ప్రెగ్నెంట్ తోటి ఉంటే ఎగ్జాంపుల్గా ఎవరైనా ఉన్నారనుకో, ఆ వంశం వాళ్ళు అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ బావ పిల్లలు ఇట్లా ఉంటారు, యారాండ్లు ఉంటారు, వాళ్ళు అట్లా ఉంటే ఇవి మధ్యలో హోల్స్ మాత్రం పెట్టం మా ఇంట్లో. లాస్ట్కి అయిపోయింది ఫ్రెండ్స్. కానీ దీంతో ఏం చేయాలంటే పెరుగుతో అద్దుకొని తిన్నా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయల కాలం వస్తుంది కదా, ఆ మామిడి పండ్లు కూడా జ్యూస్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చా హాయ్ బాయ్ ఫ్రెండ్స్.